హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెండు ప్రోడక్ట్లతో మేము ముందుకు వచ్చాను. ఒకటి పెయింటింగ్ పెన్స్, అలాగే రెండు బ్లాక్ స్కెచ్ బుక్ అనమాట. ఇది నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను. దీని కాస్ట్ చాలా ఎక్కువ అండి. పెన్స్ది అయితే 1799 రూపాయలు, అంటే 1800 అనమాట. రీల్స్ చూస్తున్నప్పుడు రంగోలీ కంటెంట్తో ఒకరు ఈ పెన్స్ అండ్ ఈ బుక్స్తో చేస్తున్నారు. అలా చూసి నేను కూడా వేద్దామని అయితే పర్చేజ్ చేశాను, కానీ నేను చేయలేదు. ఇక మనకి ఈ బ్యాగ్లో 40 కలర్స్ వస్తాయన్నమాట. మీకు చూపిస్తున్నా చూడండి. నీడిల్స్ ఏమైనా ఖరాబ్ అయితే మళ్ళీ మన ఫ్రంట్లో పెట్టుకోవడానికి కూడా వాళ్ళు ఇచ్చారు. పెయింటింగ్ పెన్స్ అయితే చాలా బాగున్నాయండి. చాలా లిక్విడ్లా ఉంటే కొంచెం షేక్ చేసి షేక్ చేసి వేసుకోవాలి. బ్యాగ్ కూడా చాలా బాగా వచ్చిందండి, క్వాలిటీ కూడా బాగుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లాక్ స్కెచ్ బుక్ వచ్చేసి 279 రూపీస్ పడింది అండి. ఈ బుక్ మీద రంగోలీ వేద్దామని అయితే నేను తీసుకున్నాను, కానీ వేయలేదు. పిల్లలే అదో ఏదో డ్రాయింగ్ వేశారు. అయితే పెన్ను మనం ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు అయితే మనకు ఎలా వస్తుందంటే లోపలికి ఉంటుంది, మనకు ముందున్న నిడిల్లోకి అయితే లిక్విడ్ రాదనమాట. మనం దాన్ని చూస్తున్నారు కదా, ఇలా వైట్గా ఉంటుంది. దాన్ని ఒకసారి ఇలా ప్రెస్ చేయాలి, ఒకటి రెండు సార్లు ఆ లిక్విడ్ ఆ ముందుకు వచ్చేదాకా ప్రెస్ చేయాలి. అప్పటి వరకు అయితే పడదు. కొంతమందికి తెలియక ఎలానో అని తీసేస్తున్నారు. నేను కూడా మొదట్లో అలాగే తీసేసా. ఇలా కిందికి ఒకటి రెండు మూడు సార్లు లిక్విడ్ ముందుకు వచ్చేదాకా అలా చేస్తే ఇలా పడుతుందండి, చాలా బాగా వస్తుంది. ఇంకా ఇట్లా రంగోలీ వేసుకొని కంటెంట్ పెట్టే వాళ్ళకి, అలాగే చాలామంది క్రాఫ్ట్ చేస్తూ ఉంటారు కదా, ఆ క్రాఫ్ట్స్ ఐటమ్స్కి, అలాగే వుడ్, అలాగే మెటల్ వాటి మీద కూడా చాలా బాగా పడుతుందండి. అవన్నీ చేసే వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియో ఎంతో అంత కొంతమందికి యూజ్ అవుతుంది అనేసి అయితే నేను ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.